Hello hi friends, welcome to our channel MS vlog Telugu. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, వర్షానికి పిండి చల్లుతున్నాం ఫ్రెండ్స్. ఇరియ పిండి అడుగు పిండి కలిపి, అలాగే కలుపు మొక్క కూడా దానికోసం కూడా ఏం పురుగు ఇట అనకుండా మందు ఈ పిండిలోనే కలిపేసి మొత్తం చల్లుతున్నాం ఈరోజు. ఆ మందును మొత్తం ఈ పిండి రెండు, అడుగు పిండి ఇరియ పిండి రెండు మిక్సింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ మందు ఇంట్లో పోసిన తర్వాత ఇది కూడా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు మిక్సింగ్ చేసిన తర్వాత మొత్తం ఇట్లా అగో ఆ విధంగా మొత్తం ఇట్లా అటు సైడ్ కొంచెం సేపు, ఇటు సైడ్ కొంచెం సేపు మొత్తం రివర్స్ మొత్తం చేసేయాలి. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం మిక్సింగ్ చేసేయాలి, మొత్తం పిండి మొత్తం మిక్సింగ్ చేసేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత ఇంకా ఆ బోర్ చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా పోస్తుంది. ఇంతసేపు మొత్తం ఆగి ఆగి కొడుతుంది ఫ్రెండ్స్ బోర్ మొత్తం. మ్యాక్సిమం ఒక్క నిమిషం మొత్తం ఆగేస్తుంది, తర్వాత టక్కుమని పోస్తుంది, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది. ఇంతసేపు అయినా కానీ ఇంకా రావట్లేదు. మ్యాక్సిమం 1 మినిట్ కంప్లీట్గా ఆగుతుంది, తర్వాత పోస్తుంది. అది కూడా పోసేది చాలాసేపు అన్నీ మగ్గించి పోస్తుంది, చాలాసేపు అయినా అట్లా అనే ఏం పోయదు. కొంచెం సేపు ఇట్లా పోస్తుంది, స్టాప్ అవుతుంది. కొంచెం సేపు ఇట్లా పోస్తుంది, స్టాప్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి ఇప్పుడు వస్తుంది. ఇతను మా మామ ఫ్రెండ్స్, పిండి నేను చల్లి చూపిస్తా ఒకసారి, తర్వాత నువ్వు చల్లుదు కానీ అని అంటే సరేలే మామ ఎవరైతే ఏమవుతుంది చల్లు అని నేను ఒకసారి చెప్పిన. ఫస్ట్ పిండి ఆయన చల్లి ఆ విధంగా చూపిస్తుంది. నేను ఏమంటే ఒక 4 ఇయర్స్ బ్యాక్ చల్లిన, 4-5 ఇయర్స్ అయింది గ్యాప్ వచ్చి, అందుకని చల్లలేదు ఫ్రెండ్స్. ఆయన తీసుకొని చల్లుతున్నాడు, ఆయనకి ఇచ్చిన చల్లు అంటే ఆయన సరేలే ఒకసారి చల్లి చూపిస్తాను, నువ్వు తర్వాత చల్లుదు, కింది మళ్ళీ నేను పై మాడి ఒకదానికి చల్లుతా, నేను కింది మళ్ళీ చల్లుదు అని అంటే సరేలే పట్టు మామ ఎవరైతే ఏమవుతుంది చల్లేసేయి నువ్వే అని చెప్పిన. పిండి అయితే ఆయనే చల్లుతుండు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇక ఇక్కడ పోసేసుకున్నాం, ఇక్కడ నుంచి తీసుకొని పోయి మళ్ళీ అక్కడ పోయి అక్కడ ఇచ్చేస్తే ఆయన చల్లుతున్నాడు. మొత్తం 2 సంచులు ఫ్రెండ్స్, అదొక సంచి ఇదొక సంచి, మొత్తం కంప్లీట్గా 2 సంచులు మొత్తం పోసేసినాం ఇంట్లో. సమ్మర్ కదా, వాటర్ లేక చేను మొత్తం పల్తాగా అయింది, అసలు ఎండిపోతుంది, సగం ఎండిపోతుంది, కింది పక్క అయితే ఎండిపోతుంది ఫ్రెండ్స్. అంటే మూలలు మూలలు ఉంటాయి కదా, మధ్యలో బాగానే ఉంటుంది కానీ మూలలు మూలల్లో ఎండిపోతుంది. వాటర్ అనేది తక్కువ తక్కువ వస్తుంది కదా, అందుకని అది ఎండిపోతుంది ఫ్రెండ్స్ వర్షం మొత్తం.
ఎండాకాలం ఇగో తక్కువ తక్కువ వాటర్ కూడా తక్కువ తక్కువ పలతగానే ఉన్నాయి. ఇంకా 1 మంత్ అయితే అసలు వాటరే ఉండదు. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇప్పటికే వాటర్ మొత్తం ఇంకిపోతుంది. మొత్తం ఏం చేయాలన్నా ఎటు పోవాలా ఏం అర్థం కాకుండా అయిపోతుంది. వేసినాం కానీ ఫ్రెండ్స్, ఇంకా 4 బోర్లు వేసినాం కానీ ఒక్క బోర్ కూడా కరెక్ట్గా పడలేదు, అన్నీ ఫెయిల్ అయిపోయినాయి. 3 బోర్లు అయితే కంప్లీట్గా ఫెయిల్ అయిపోయినాయి. నాలుగో బోర్ అయితే పడింది. ఆ బోరు అది కూడా ఏం కొడతలేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు నడిచిన బోర్ కంటే అది ఇంకా ఘోరంగా ఉంది. పోస్తుంది, 5-6 నిమిషాలు ఆగుతుంది, ఎమ్మడే మళ్ళీ రిటర్న్ అప్పుడే పోస్తుంది, మళ్ళీ సైలెంట్గా మగ్గించి ఇంకా మళ్ళా టైం తీసుకొని, చాలా టైం తీసుకొని పోస్తుంది ఫ్రెండ్స్ అదైతే. దానికన్నా బెటర్ ఈ పాత బోరే. ఇప్పుడు చూశారు కదా, ఈ నడిచిన బోరే కొంచెం బెటర్ ఉన్నది. సర్లే అని ఇంకా ఇదే బోర్తో పెట్టినాం. ఇక్కడ గాలి ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్, అందుకని గాలి సౌండ్ ఎక్కువ వస్తుంది. మాట్లాడింది మాటలు వినిపిస్తలేవేమో అనుకుంటా నాకు తెలిసి. మామయ్య చిలక పక్కనే ఉంటాడు ఫ్రెండ్స్, మాకు ఆపద బాంధవుడు లాగా ఉంటాడు ఎప్పుడు మా చిలక పక్కనే. అంటే ఎప్పుడు ఇంకా అందరం కలిసిమెలిసి ఇక్కడే పని చేసుకుంటూ ఉంటాం కదా. మొత్తం ఆయన ఏం తెలియకున్నా కానీ ఆయన మొత్తం చెప్తాడు. ఆయన ఎక్స్పీరియన్స్ చాలా ఉంది కాబట్టి ఆయన ఏం అడిగినా కాదనడు, చేసి కూడా చూపిస్తాడు మనకు కొంచెం పని. చాలా మంచిగా ఉంటాడు ఆ వ్యక్తి మాత్రం, చాలా మంచి మనిషి, ఆదర్శ రైతు మాకు అందరికి అతను ఆదర్శ రైతు. అతను చూసి మేము నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అంటే అతను ఏం చెప్తే మేము అది వింటాం అన్నమాట. ఈ విధంగా కాదు ఆ విధంగా చేయండి, ఇట్లా చేయండి అంటే మేము వినేస్తాం ఫ్రెండ్స్. అట్లా అతను చెప్పి ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా మేము కంప్లీట్గా చేసేస్తాం పని మాత్రం. ఆ గంప అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకో గంప మళ్ళీ ముంచుకొని రావాలి. 4 బోర్లు వేసినాం కదా, ఆ బోర్ మొత్తం ఒకసారి మేము వీడియో ఈ నెక్స్ట్ వీడియోలో పెడతాం మొత్తము. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను మొత్తము. ఇంతటితో ఈ వీడియో మొత్తం కంప్లీట్ చేస్తున్నా ఫ్రెండ్స్. బాయ్ మళ్ళీ, ఓకే మళ్ళీ బాయ్.